మా 10th class వాళ్ళ స్టూడెంట్స్ అందరికీ ఒక 26 సంవత్సరాల తర్వాత కొన్ని సంవత్సరాల క్రితం ఏంటంటే అందరు కలిసి స్టూడెంట్స్ అందరూ కలిసి వాళ్ళు రీఇన్వైట్ చేశారన్నమాట. గ్యాదరింగ్, ఓల్డ్ స్టూడెంట్స్ గ్యాదరింగ్ స్కూల్లో, మా సొంత స్కూల్లోనే గ్యాదర్ చేశారు. అదేం విచిత్రం తెలియదు కానీ ఆ గ్యాదర్ చేసిన టైం మంచిదో చెడ్డదో తెలియదు. ఇది జరిగిన అప్పటికే 4 సంవత్సరాల పైన అయిపోతున్నది. అందులో ముగ్గురు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయారు. ఒకడు ఏంటంటే ఎక్కడో ఊరు వెళ్ళి నీటిలో పడి చనిపోయాడు. ఇంకోడు శ్రీశైలం నుంచి వస్తూ ఘాట్ రోడ్లో దేనికో గుద్దుకుని చచ్చిపోయాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే హార్ట్ అటాక్తో చచ్చిపోయాడు. మీ అందరూ మా ఫ్రెండ్స్ అందరికీ అన్ని అంకిల్ నెంబర్లో ఉన్న మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఎక్కువ మందిలో ఈ మిస్ అవ్వడం చాలా బాధ అనిపించింది. ఏంటి ఇలా జరిగింది ఏమిటనేసి ఒకడంటాడు పెట్టిన వేళ విశేషం అంటాడు, ఇంకోటి అంటాడు ఆ టైమింగ్ బాగోలేదంటాడు, ఇంకోటి అంటాడు ఎవడో దిష్టి తగిలింది అంటాడు. చాలా విచిత్రంగా ఏంటంటే అయ్యింది. ఇవన్నీ కూడా ఒకసారి అందరూ ఒకసారి ఎలా అయిందంటే ఓల్డ్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ అందరూ సెలబ్రేట్ చేసుకున్న ఆ టైమింగ్ అంతా పోయిందని బాధపడుతున్నారు నిజంగానే.